ఓ వదినే భ్రమరాంబనే, ఓ వదినే భ్రమరాంబనే, నీకు మొగడు వచ్చినాడు, నీకు మొగడు వచ్చినాడు, నాకు అన్నా వచ్చినే, రామమ్మానే వదినవా. ఓ వదినే భ్రమరమ్మదేవి, ఓ వదినే భ్రమరమ్మనే, ఇవాళ పాటలల్లా నిలుపుకొని బొమ్మంట, మంగళారతి పాటలల్లా మలుపుకొని బొమ్మంట, మాయన్నానే చెప్పినాడు, రామమ్మానే వదినవా. వదిన మేడాలమ్మవు ముత్తు పూజయ్యరే, బాల మేడాలమ్మవు బంగారు గడియరే, బాలకే బాల మేడాలమ్మవు, రామమ్మ నా వదినమా, వదిన మేడాదేవిమా. వదినే ఓయమ్మ వచ్చిండు వచ్చిండు నీకు పెరిమిటి మా అన్న నీకు మొగడు.
అయ్యో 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 ఓ పిల్లగా, ఎవర్రా వచ్చిన వాళ్ళు?
ఆ వదినే మా అన్న మా అన్న వచ్చి మా అన్న మల్లన్న.
ఓయమ్మో, మీ అన్న వచ్చినాడు. నిజంగా మీ అన్ననేనా?
అయ్యో నీ జాంగ కాదమ్మా, నా జాంగ కాదు, నేను నిజంగానే మీ మా అన్న వచ్చిండు.
ఓహో, నిజంగా మీ అన్న వచ్చినాడు.
బాబు ఆ వదినే ఓయమ్మో మా అన్నకి ఏమో గొడవంక వదినే, పొడుస్తున్న సూర్యుని కన్నా ఉడవకున్నది, పోతున్న పొద్దు కన్నా ఉడవ, చూడ చక్కదనంగా ఉన్నాడు మా అన్న మల్లన్న.
అవును పిల్లగా, మీ అన్న ముద్దుకున్నాడా? ఓహో, పొడిసే సుక్క కన్నా ఒడవకున్నాడు కానీ మీ అన్న వల్ల ఒడవంకలేదంటావు.
ఓయమ్మో ఎంత ముద్దున్నాడు అనుకుంటాం, మెలిగే దీపానికంటే సూర్య సుక్కల సుక్కల కన్నా సూర్యుడు వెళ్ళవాడు, మా అన్నం చూస్తే దెబ్బలకి చంద్రుడు వెళ్ళాడు.
ఎంతైనా అందగాడు కదా నా మొగడు అట్లా.
ఓయమ్మో చాలా ముద్దుగున్నాడు.
అయ్యా, మీ అన్న వచ్చిండు, మంగళాటి పాటలు పాడి మలుపుకొని పొమ్మన్నాడు.
వదినే కాళ్ళు కడగమన్నాడు, మంగళారతి పాటలల్లా మలుపుకోమన్నాడు, నివాళి పాటల్లా నిలుపుకోమన్నాడు. కాళ్ళు కడిగి మిగిలిన తీసుకొని తల మీద పోసుకొని కడిగేడు మేడల మీద తీసుకొని పొమ్మన్నాడు వదినే, పొమ్మన్నాడు.
ఆ పొమ్మన్నాడా? అమ్మవారు మేడలమ్మ నెత్తి మీద సూర్యుడు, నెలవల్ల కాడు బాబల్ల సూర్యుడు, నా పద్మరాఘవ పూర్వధారమా, నా పుణ్య పురుషుడు అమ్మో. అయ్య రామ దైవమాయ, అయ్య రామ దైవమాయ, దైవమాయ తెలవలే. అయ్య రామ దైవమాయ. ఆడలేదు మేడలమ్మ, ఆడలేదు మేడలమ్మ, చాడ కూడా లేదురా.
ఆడలేదు మేడలమ్మ. గంటల దరువాద గంటల దరువాద ఘనముగా దాటినో గంటల దరువాద శంకుల దరువాద శంకుల దరువాద చెవుగుడి దాటినా శంకుల దరువాద. అమ్మవారు మేడగా అటువంటి మాత్రమైనా నెత్తి మీద సూర్యుడు నేవల్లే కాడు పాపట్ల సూర్యుడు నా పద్మరాఘవ పూలోను దానము నా పుణ్య పురుషుడు లోగులు మెచ్చిన లోకముల గురుడు నా ప్రాణవల్లభుడు వచ్చినాడు వేడుకుండనని చెప్పి నాదు నీ దగ్గరకు తల్లియేరా వచ్చను నాదు నీ దగ్గరకు అమ్మవారు వేళ వేళ ఎడవకున్నది వారు పిల్లిదేవి. అక్క మొక్కలు దగ్గరెచ్చి అక్క మొక్కలు సచ్చెక్కిరిచ్చి సచ్చెక్కిరిచ్చినట్టు నువ్వు కూడా ఉన్నావు. ఎట్ల పాడు అంటావు? ఒకరి దింకర కాదురా, ఒర్రె నడుము ఉన్నది, ఒకరి గంట వారరా. ఆ ఇవున రాతా పుండురా, ఇవున రాతా పుండురా.
తమ్ముడు, నీ అక్క తిరిగి ఏమైంది? పైకి దిగి లంబడికి.
ఓ అన్న, నువ్వు పోగానే మా వదిన పని నేను చేసినా,
ఏ పద్మాశుడ, ఏంటో నువ్వు వదిన పని చేసేది?
నేను వదిన పని ఏం చేస్తా అంటావు?
ఆ
అయ్యో మా వదినే జర ఉత్తిపోయి మనిషి కదా, బాసాందం కూడా బాసాందం బండదు మాట బండదొక్కినా మా వదిన లేపు పోస్తుంది, తాగుతున్నా.
ఆ ఆ ఏంద్రా నీకు లేపేదేంది, నువ్వు తాగేదేంద్రా?
ఓ ఆమె లేపోయింది తాగేది అంటావు. అయ్యో నేను ఇట్లనే జర అలసిపోయి వండుకుంటా కదా, ఓ మళ్ళీ లేవయ్యా లేవని చెప్పి నన్ను లేపి పాలు పోస్తుంది తాగుమని.
ఓయమ్మో పర్వాలేదు తమ్ముడా.
ఆ.
వదిన భ్రమరమ్మ దేవికి నీళ్ళు లేని పైకాళ్ళు వదిన పైకాళ్ళు బామా మేడలాదేవి బామా మేడలమ్మ నన్ను చూసిన బామా భ్రమరమ్మ దేవి పక్క పక్క నవ్వుతున్నావు. తెచ్చిన నీ వారు తెచ్చి ధర్తి మీద వేసినవు, తెచ్చిన నీళ్ళేమో ధర్తి మీద పెట్టినవు బామా. ఓ బామా భ్రమరమ్మ భ్రమరమ్మ బామా భ్రమరమ్మ దేవి తెచ్చిన నీ వాళ్ళు ధర్తి మీద పెట్టిన కారణం ఏమిటున్నారమ్మా మేడాలా? ఓయ్ కారణం ఏమిటున్నారమ్మా మేడాలమ్మా? రావు రావు బామా నీవు మేడాలమ్మా. బామా మేడలా దేవత తెచ్చిన నీ వాళ్ళు ధర్తి మీద పెట్టిన కారణం ఏమిటున్నావే? నాతోడి అబ్బావు బాల మేడాలమ్మా, నాతోటి అబ్బావు బామ మేడాల. బామా బామా మేడలమ్మ బామా ఆకలైతా ఉన్నది, ఆకలైతా ఉన్నదే, అన్న మల్లా పెట్టు బామ, రూపలైతా ఉన్నాయి బామ నీలి అల్లా వయ్యవే. రావు రావు బామనే బామ మేడాలమ్మవు, బామ మేడాలమ్మవు. అయ్యయ్యోనే బామనే, అయ్యయ్యోనే బామనే, రావు రావు బామనే, రావు రావు బామనే. ఓ బామా మేడలమ్మనా, ఓ బామా మేడలమ్మమా, అన్న వల్ల పెట్టవే చెంబుతోటి ఉతుకమ్ము, చేతని వాళ్ళు పట్టవే, చెంబుతోటి నీరు నాకు నీరు నాకు ఇయ్యవే బావ మేడాలమ్మవు. ఏ ఏంట కోసుకునేది? ఏందా అంటున్నా?
నీకు దూడవస్తే ఒక
వాడు పరమన ఇట్లా ఇట్లా అంటుంది, ఏం సంగతి?
ఏమనుకున్నావు పిల్లవా?
బిడ్డ బాడీ బిల్డర్లు నా ఎంబడి గట్టిగా మావాడు ఒక్కడు ఎంబడి పడితే కూల పోయి గుంతలు పడతావు.
ఓయమ్మ నన్ను చూసుకున్నా తలుచుకున్నావు ఏమనుకుంటున్నావు?
అవునా?
చెప్పు
తాకుడు కాదు ఇంకా గట్ల ఒకరికొకటి తాక్కుంటుంది. ఏమైంది బిడ్డ నీ కాళ్ళకు?
పిల్లవా, ఏం చేస్తూ పైత్యం లేసింది, పైత్యం పైత్యం లేసింది.
అందుకే బిడ్డ మా ఎక్కువ వాళ్ళని చేసుకుంటే తక్కువ గట్టిన ఉసురు ముడుతుంది.
ఏమైంది పిల్లవని? ఏమన్నా నువ్వు నాకంటే అందంగా నీ అందమైన కుక్కలాగా.
ఓయమ్మా నీ ఓ బిడ్డో, సినిమాలో చిరంజీవి గారి ఎంబడి కూడా పడకుండా సత్తా పడతావు నువ్వు.
ఓ బిడ్డ, మరి ఏమంటారు? నా ఎమ్మడి ఇట్లా పోయేది ఆడదాన్ని ఇట్లా ఇట్లా నింపుకొస్తా ఏమనుకున్నా కన్ను కొట్టి
లేపు లేపు.
అవును బిడ్డ, నీ కుడికాలు ఎన్ని బంగారు.
అడుగు, ఒక అడుగు నన్ను అడుగు, ఏం ఏం ముద్దు లేదు.
అవునా?
ఆ ముసల్దాన్ని అడుగు, అడుగు ఆ ముసల్దాన్ని,
ఏ ముసలిదాన్ని?
ఈడ కూర్చొని చూడు.
జోలి పెట్టి ముసల్దాన్ని అడుగు.
అగో ఓమా.
అమ్మమ్మ
ఓనా సంథింగ్ చెప్పే, నాకేమైంది? ముద్దులేనా?
ఆగో.
నీలాంటి ఎంతమంది వస్తారు నా ఎమ్మడి? వస్తారు కదా. బామా భ్రమరాంబ, నా అందానికి చూసి ఇట్లా పోయే పిల్ల అట్లా వస్తుంది, అట్లా పోయే పిల్ల ఇట్లా తిరిగి వస్తుంది. నీ అక్క అదంతా ఓడి ఇప్పుడు పెడతావా పెట్టవా లంబడి?
ఏంద్రా నీకు పెట్టేది?
అయ్యో అన్నం పెడతావా లేదా అంటున్నా.
అన్నం పెట్టాలనా? ఆకలి అవుతున్నది.
ఆకలి అయితే ఉంది బామా, అన్నం పెట్టు. తల్లిగారు గిన్నె పెట్టు, గిన్నెలు అన్నం పెట్టు.
ఓరి పిల్లవాడా నాయనా, ఇవాళ నీకు చల్లగలిగేలేదు, చల్లగన్నం పెట్టేలేదు. ఓరి మల్లయ్యా, ఇవాళ ఒకవేళ మాత్రమైనా చెబుతూ లేదు, చేయగలుగుకోలేదు లేదు. ఆ తెచ్చిన నీళ్ళు ఎందుకు మరి కాచోట పెట్టినావని అడిగినావు. ఇవాళ నీకు ఉన్నది కూలి కూలి కుష్టాల రోగమయ్యో. నీకున్న రోగం చెంబుకే తలగొచ్చు, చెంబు పట్టుకుంటే చెంబుకున్న రోగం నాకే తలగొచ్చు. నీ చెంబు నీళ్ళు ఎవరు వల్లయ్యా? చల్లగలిగేలేదు, చల్లదన్నం పెట్టలేదు మల్లయ్యా. నీకు నాకు ఇడే కాదు తడే కాదు, నీకు మా వాళ్ళు వియ్యమన్నారు వియ్యమన్నారు. నీకు నాకు ఇడే కాదు తొడే కాదు, నీకు మా వాళ్ళు వియ్యమన్నారు వియ్యమన్నారు. ఓ పిల్లగా, గుడి మీద కొంగలు నీ వినవయ్యా, నీ వనవయ్యా, గుల్లది బొమ్మలు నీ వనవయ్యా, నీ వనవయ్యా.
నీవున్నవయ్యా, నీవున్నవయ్యా, పుణ్యదీపముల నేనున్ననయ్యా, నేనున్ననయ్యా. ఓ పిల్లగా, ఎట్ల పాడు పడ్డావురా గుడి మీద పిట్టోలే?
జరాగే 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 లంబి. అమ్మమ్మ అది ముద్దుగుందా నేను ముద్దుగానే? చూపుకే ఉందిగా. కోళ్ళు చూసుకొని ఉరుస్తుంది, దాని ముఖం చూసే ఉరుస్తుంది, కానీ గుద్ద సంత గజ్జే ఉన్నది. అమ్మమ్మ కర్రగున్న దాని గుణం ముద్దుకుంటుందా, ఎర్రగున్న దాని ముద్దుకుంటుందా కదా? మరి అయ్య బామ మేడలమ్మ ఏమంటే ఏమంటివి?
ఆ
గుడి మీద పిట్టోళ్ళనేమో నేనున్నా,
పుణ్యదీపం వల్ల నేనున్నా అంటున్నా.
గుండె దీపం వల్ల నేనున్నా, గుడి మీద పిట్టోళ్ళు నువ్వున్నావు.
ఆ గట్లనే
గట్లన్నా గట్లన్నా గట్లన్నా. ఓరి నా పిల్లం ఎంత ముద్దుగా అంటున్నావు?
ఓహో, నీకు పిలువ రాకుంటే నాలుగైదు రోజులు స్కూల్ కన్నా ఓ మోరి గీది అన్నావు అనుకో, నీ మోట్ల మోరు పెడతా.
ఏయ్ బోరి కాదే పెళ్ళమ్మ, బోరి అంటున్నా.
మోరి అంటున్నావా?
భ్రమరమ్మ అంటున్నా ముద్దుగా.
అయ్యా పైన బొమ్మల బావునడమ్మా, బావునడమ్మా, బంగారు బొమ్మల నేను నడమ్మా, నేను నడమ్మా. పైన బొమ్మల బావునడమ్మా, బావునడమ్మా, బంగారు బొమ్మల నేను నడమ్మా, నేను నడమ్మా. నీకు నాకు ఇదే కాదు దొరే కాదు, నీకు నాకు ఇదే కాదు దొరే కాదు, నీకు బొమ్మలు ఇయ్యమన్నారు ఇయ్యమన్నారు. ఓయమ్మో ఎట్లున్నావురా?
బోరి ఎంత ముద్దుగా నీ అక్క.
ఓయమ్మ
నా పిల్ల చూస్తే సిగ్గైతుందా?
గమ్మతైతున్నట్టుగా.
ఏమనుకున్నా ఇలా
అచ్చమాదివారం అమ్మల పోతు ఇద్దరం కడగల్ల ముఖం ఒకటే రాదు.
బౌరి ఇలా నీకు నా గమ్మత్ అవుతుంది.
ఆ
ఇలా ఇలా నమ్మన్న పూలు పుచ్చుకోమంటే పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది.
అంతేనా? ఆ
నా పిల్ల చూడు నాకు
ఎందుకే అంధకారము?
ఇలా వాళ్ళ మొగలు అలా చూసి సిగ్గుపడుతుంది.
నువ్వు బయటనే సిగ్గుపడతావు, లోపల రూమ్లోకి పోతే మంచకాలు పట్టుకొని నాకాలు అంటావు, పాడైపోను.
బౌరి ఏ మొగడైనా బయట వచ్చి పిల్లలు లోపల పోతే పిల్లకాయలు పట్టుకోవాల్సిందే.
ఆ అంతే అంటావు.
ఇది తప్ప
ఇవాళ రేపు ఏమన్నా కానీ మహిళ మండలం లేస్తురు.
బోరి ఇయో పెళ్లి చేసుకొని ఒక ఆరు నెలల దాకా పిల్ల మొగడు మాట వింటది.
ఆ అవును.
దాని తర్వాత మగ పిల్ల తలైందనుకో అప్పుడు మొగడు పిల్ల మాట వినాలి.
ఓ బిడ్డ, నిన్న మొన్ననే వచ్చిన ఇన్స్టాగ్రామ్ లో రీల్స్, ఏమైంది అంత స్లోగా మాట్లాడుతున్నావు అంటే నా వాయిసే కంత అండి అంటారు.
అవు
పెళ్ళైన ఆరు నెలలకు ఓ పిల్లగా చూసావా, పెళ్ళైన ఆరు ఆరు నెలలకే ఓయ్యా ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు ఆ అంటే ఏమైంది పెళ్లికి ముందర నీ గొంతే కంత అంటే ఇప్పుడేం పెద్ద నోరు అవుతుంది అంటే ఏపటి చీర కొత్తగా నన్నే క్రీస్తు పెడతామని అట్లా మాట్లాడినా.
ఓ ఏంది? అయ్యయ్యో బామా భ్రమరమ్మ.
ఓ పిల్లగా, అయ్యా పాపట్ల సూడోలు నువ్వున్నవయ్యా నీవున్నవయ్యా, పాపట్ల పిల్లోలు నేను ననయ్యా నేను ననయ్యా, బాబల్ల చూడాలి నీ ఉన్నవయ్యా నీ ఉన్నవయ్యా, బాబల్ల పిల్లలు నేను ననయ్యా నేను ననయ్యా. ఓ పిల్లగా మసిబందోలే బావున్నాడమ్మా బావున్నాడమ్మా, మాణిక్యమోలే నేను ననమ్మా నేను ననమ్మా. మసిబందోలే బావున్నాడమ్మా బావున్నాడమ్మా, మాణిక్యమోలే నేను ననమ్మా నేను ననమ్మా. ఎట్ల పాడు పడ్డవరు నాయన మసిబొంత లెక్కనే.
ఏమమ్మా మసిపంతోల నేనున్నా, మాణిక్యమోల నువ్వున్నా, బాపట్ల పిల్లోల నువ్వు నేనున్నా,
ఆ బాపట్ల సుడి లెక్కనే ఉన్నావు నువ్వు.
నేను నేను బౌరి కొద్దిగా నీళ్ళు లేనాడు మిద్దిరి పోయిండు బీర పండుగకి.
సుడు వచ్చిన అంటే ఆ సొడ్డి ఆ పోయిందంటావు. అవునండి, ఏమైంది?
బౌరి
ఒకటి తూర్పున ఒకటి పరమట గట్ల పోతుంది ఏమైంది?
ఏమి చేతునే ఇగో అలనాడు కాపులకు కంటకరువు లేచిన్నాడు.
ఆ ఆ ఆ
ఏయ్ నీ బారా కాపుల కంటకరువు లేచిన్నాడు.
ఆ
ఇయ్యా ఏమి చేతు ఆవుల మంద గోవుల మంద సవలచ్చ మంద కొట్టుకొని పోతుంటే వాగుల నీళ్ళు ఒర్ర నీళ్ళు వంప నీళ్ళు దోణ నీళ్ళు తాగంగా ఎడమకాలమ్మ హన్మకొండ పోయింది, కుడికాలమ్మ వరంగల్ పోయింది.
ఆ ఆ ఆ
మధ్యలో సంతానం కూడా శ్రీశైలం పోతుంది.
ఓ అవునండి, శ్రీశైలంకి వచ్చి దండం శివలింగాన్ని మొక్కితే దమ్మన పిల్లలు ఎదురంటావు.
అవు ఆడ మొక్కిన శివుడే, ఈడ మొక్కిన శివుడే.
శివుడే అక్కడ కట్టే పూజలు ఇక్కడ కట్టమంటావు.
అవు
ఓహో అయ్యగారు, ఆహా పర్వతాల బండ మీద అచీసులు పచ్చీసులు ఆడి ఆటలు ఆడుకొని అక్కడ విజయం సాధించుకొని అక్కడ ఇక్కడ రాజదేశాలు పోయి సవరాక్షమంతలు మేపి ఎండలకు రోనికాటెండలు రోకలు వలుగుతున్నాయి, కుదిరికాటెండలు కుదురు వలుగుతున్నాయి, ఎండల వేడికి బండలు కాలంగా ఆరాలు దూపలు అయ్యి మురికి నీళ్ళు ఆలి నీళ్ళు తాగి ఇట్లా మొక్కలు పోయినట్టు అయినా అని
సాధించిన వర్ణిక ఆయించం లేచింది, ఎడమకాయలు ఎండిపోయింది, కుడికాయలు కుష్టాలు లేచింది, జర్ర వంక గిట్ల అయిందే.
ఎర్రంతుంకరా. అవునే, అయ్యో నీవు గట్టిగా ఎవరన్నా గిట్లే బరాత్ తీస్తారు, డీజే పెట్టి బరాత్ తీస్తారు. ఇక బరాత్ తీస్తుంటే ఇక నువ్వు డిస్కో డాన్స్ ఆడాలంటే ఎట్లా ఆడతావే?
ఓయమ్మా జీడి గింజల
ఆ, ఆ, మళ్ళా
ఓయ్యా ఓయ్యా నీ దొంతులు ఆమె గుద్దేవు కొండపోయి ఎట్లా ఆమె ముందే ఓయ్యా
ఏయ్ నా పాట మెచ్చుకొని ఉసుకుసుకే కూడా పిండి వేసుకొని దిగింది.
కుష్కుష్కే కాకుండా తన్నుష్కే కావచ్చు.
అనుష్క అనుష్క ఏయ్ కేసీఆర్ బిడ్డ కవిత కూడా నాది పట్టుకొని తిరుగుతుంది, నా చెయ్యి పట్టుకొని తిరుగుతుంది.
ఆ ఆహా ఏంది నీ చేయి పట్టుకొని తిరుగుతా అంటావు. మొన్న ఎందుకు ఏమో ఇసబెట్టిన అంటారు, అందరికందరు ఒకటేసారి గోవింద కొట్టేసి
అయ్యో నన్ను ఇష్టపెట్టడానికి వాళ్ళు చేను తిరుగుతున్నారు.
ఓ లొల్లి.
అంతే అంటావా? ఓ పిల్ల ఏమైందయ్యా గట్ల తయారైనవు?
ఏం కాదు బోరి, ఇగో ఇంతసేపు అవుతుంది, మీ మొక్కలు ఇంతసేపు మొక్కలు పెడతారా?
ఆ ఆ
మరి తిండి పెట్టకుండా? ఏయ్ బోరి
రావమ్మారే బాబరే, రావమ్మారే బాబరే, ఆకలైతా ఉన్నది, అన్నమల్లా పెట్టవే, అన్నమల్లా పెట్టవే, పల్లి రాలే తెల్లరా బాల మేడారమ్మవు, మొగడంట మోసు లేదు, ఎనిమిదంట ప్రేమ లేదు, రావమ్మానే బావనే బావ మేడారమ్మవు, రావు రావు బావనే, గిన్నెలల్లా గడగవు, గిన్నెలన్నా పెట్టవు, గిన్నెలన్నా పెట్టవే, ఓ బాబానే మేడల రావమ్మానే బావని. కాదయ్యా ఓ పిల్లగా, పోయినవు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు పోయినవు, ఇవాళ వచ్చినవు, అమ్మో అందగాడు అన్నం పెట్టు అన్నం పెట్టు అని జరిగినవు. అవునండి, మనకు పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది.
ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. ఇప్పటిదాకా నువ్వు ఏడుకొయ్యి వచ్చినావు?
ఓయమ్మో ఇప్పటిదాకానే చెప్తే కానీ మందకాడ పోయినా మందకాడ.
మందకాడికి పోయి వచ్చినావు. మందకాడ నీవు అంటే మందకాడ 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 నీవు వంటి దానిమ్మలో దానిమ్మలో ఇంటికాడ ఒక్కదాని దానిమ్మలో.